చేస్తున్నాను. మొదటి వాక్యంలో చూస్తే మొదటి వాక్యం ఏముందట? నూట నలభై ఐదో కీర్తన ఇరవై చరణంలో ఏమన్నాడు అక్కడ? యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. ఎవరిని ప్రేమిస్తున్నావు? కులాన్ని ప్రేమిస్తున్నావా? బంధువులను ప్రేమిస్తున్నావా? ఎవరిని? నీ ఇంటోళ్ళని ప్రేమిస్తున్నావా? నీ తోబుట్టుల్ని ప్రేమిస్తున్నావా? అలాంటి వాళ్ళని కాదు ఆయన కాపాడేది. ఎవరట? జీవము గల దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన కాపాడతాడు. జీవము గల దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అని ప్రశ్నిస్తారు చాలా మంది. ఆయన ఆజ్ఞలు గైకొనేవారే, ఆయన ఆజ్ఞలు నెరవేర్చేవారే ఆయనను ప్రేమించేవారు. మరి ఆయన ఆజ్ఞలు గైకుంటున్నావా? ఆయన కట్టడలు పాటిస్తున్నావా? ఆయన ఆజ్ఞలు గైకొనకపోతే, ఆయన కట్టడలు పాటించకపోతే నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివి కావు, కులాన్ని ప్రేమించే వ్యక్తివి, లోకాన్ని ప్రేమించే వ్యక్తివి. అలా లోకాన్ని ప్రేమించి, కులాన్ని ప్రేమించి, బంధువులను ప్రేమించే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను కాపాడును. మరి ఎవరినయ్యా కాపాడుదంటే ఆ జీవము గల దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఆయన ఆజ్ఞలు గైకొనే వారిని ఆయన కాపాడుతాడు. రెండోది ఏమన్నాడు? అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చే ఆయన అంటే ఎవరు? జీవము గల దేవుడు. ఎవరిని నాశనం చేస్తారట? భక్తిహీనులను. సొదొమ గొమొర్రా పట్టణస్థులు భక్తిహీనులుగా ఉన్నారు. ఆ నీతిమంతుడైనటువంటి లోతు సువార్త చెప్పినా విన్నారా? వినలేదు. హేళన చేశారు, అపహాసం చేశారు, దూషించారు. అప్పుడు దేవుని దూతలు కాళ్ళు పట్టుకు బయటికి లాగేసి, మీరు వెళ్ళిపోండి, వెనక చూడకుండా వెళ్ళిపోండి అని చెప్పారు. ఎందుకో తెలుసా? భక్తిహీనులతో పాటు నిన్ను అగ్నితో కాల్చడానికి ఆయన ఇష్టము కాక బయటికి లాక్కొచ్చి పంపించి ఈ భక్తిహీనులను ఆయన ఏం చేశాడు? నాశనము చేశాడు. నోవాహు కూడా సువార్త ప్రకటిస్తే హేళన చేశారండి, అవమానపరిచారండి. ఆ అవమానపరిచి హేళన చేసినటువంటి ఆ నోవా కాలంలో ప్రజలు భక్తిహీనులు ఉన్నారు కనుక జల ప్రళయంతో వాళ్ళు ఏం చేశాడు? నాశనము చేశాడు. అలా నీవు నేను మనము నాశనము కాకూడదని ఈ బుధవారం ప్రార్థన, ఈ కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన, ఈ శనివారం ప్రార్థన, ఈ ఆదివారం ప్రార్థన. నీకేం నచ్చట్లా? ఒక రోజు ప్రార్థన చాలనుకుంటున్నావు, ఒక రోజు ప్రార్థన చాలనుకుంటున్నావు. భక్తిలో బలహీనరాలు అయిపోయావు, భక్తిలో బలహీనమైపోయావు. అందుకే ఏమొస్తుందట? దేవుడు నిన్ను అణిసివేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అణిసివేస్తూ ఉన్నాడు. ఎదుగులేదు, బొదుగు లేదు, గురుతాగు బెత్తుడు బెత్తుడు బెత్తుడిగానే ఉంటుంది. అభివృద్ధి లేదు, ఫలభరితం లేదు, ఆశీర్వాదం లేదు. కారణం నీ భక్తిహీనత. నీ భక్తిహీనత ఏమిటో నీకు గుర్తు చేసి నిన్ను ఒక భక్తి పరురాలుగా, నిన్ను ఒక ప్రార్థనా పరురాలుగా చేయాలని దేవుని యొక్క ఆ ఆశ కనుక ఆ ఆశను హెచ్చరిక చేయడానికే సేవకుడుగా ఈ ప్రార్థనలు జరిగిస్తున్నాను. కాబట్టి సేవకుడి మాట వినండి, సేవకుడి మాటకు లోబడండి, దేవుడి ఆశీర్వాదాలు పొందండి. ప్రభు మాటలు మనందరి దగ్గర ఫలింప చేయును గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.